పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.
నమస్తే, నేను Keshav, welcome to Suman TV. Andhra Pradesh ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం పట్ల ప్రముఖ ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావు గారు సానుకూలత వ్యక్తం చేశారు. పదవీ బాధ్యతలు తీసుకోవడానికి ఆయన సంసిద్ధత వ్యక్తం చేశారు. ఇది ఆసక్తికరమైనటువంటి అంశం. ఎందుకంటే కేబినెట్ హోదాలో రాష్ట్రానికి సంబంధించి విద్యార్థులు నైతిక ప్రవర్తన విలువల్ని బోధించేటువంటి సలహాదారుగా ఆయన నియమిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించినటువంటి ఆర్డర్స్ రాగానే తన కార్యాచరణను ప్రకటిస్తారని చాగంటి కోటేశ్వరరావు గారు చెప్తున్నారు. గతంలో కూడా ఆయనకి ప్రభుత్వ పక్షాన కొన్ని పదవులు ఆఫర్ చేసినప్పటికీ ఆయన సున్నితంగా తిరస్కరించారు. ఇప్పుడు ఇస్తున్నటువంటి పదవి పైన మాత్రం ఆయన చాలా ఆసక్తిని కనబరుస్తుండడం కూడా చర్చనీయాంశంగా మారింది. ఎందుకు ఆయన అంత ఆసక్తిగా ఉన్నారు? ఈ పదవికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి? దీన్ని విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు చందు శ్రీనివాస్ గారు ఉన్నారు, పొలిటికల్ అనలిస్ట్. చందు శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం కేశవ్ గారు.
ఏంటి చాగంటి కోటేశ్వరరావు గారు తెలియని వాళ్ళైతే ఎవరు ఉండరు. ఆయన చేసేటువంటి ప్రవచనాలు, ముఖ్యంగా పురాణాలకి ఇతిహాసాలకి ఆయన చెప్పేటువంటి వ్యాఖ్యానాలు, వీటికి తెలుగు నేలపైన తెలుగు వచ్చిన తెలుగు భాషీయులందరూ కూడా దాదాపుగా ఆయన అభిమాన గణంగానే మనం ట్రీట్ చేయాల్సి ఉంటుంది.
డెఫినెట్గా
ఇప్పుడు ఆయన స్పందించారు, సలహాదారు పదవి సముచితమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. నేను ఆర్డర్స్ రాగానే నా ప్రణాళికని నేను వెలువరిస్తాను అని అంటున్నారు. సో ఇది ప్రత్యేకమైన పదవి అనేటువంటి అభిప్రాయం జనంలో కలిగింది. ఎందుకంటే గతంలో ఆయనకి టీటీడీ ధార్మిక సలహాదారుగా పదవి ఆఫర్ చేసినప్పటికీ ఆయన తీసుకోవాలి, సున్నితంగా తిరస్కరించారు. సో దీన్ని ఎలా చూడాలి?
డెఫినెట్గా అండి. స్టూడెంట్ ఎథిక్స్ అండ్ వాల్యూస్, ఇది నైతిక విలువలు లోపించినాయి వాస్తవమే. గత 15 సంవత్సరాలు మనం చూస్తుంటే కేశవ్ గారు, మీకు తెలియదు కాదు, ఒక అగ్ర హీరోకి ఎంత ఫాలోయింగ్ ఉందో అదే లెవెల్ ఫాలోయింగ్ చాగంటి కోటేశ్వరరావు గారికి ఉంది.
అవును అవును
బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు ఉంటారు. మీరు అన్నట్టు ప్రవచనాలు, మనం తెలియని రామాయణం, భగవద్గీత, నైతిక విలువ, హిందూ సనాతన సాంప్రదాయం గురించి చాలా చక్కగా చెప్తారు. ఆయన సీడీల కోసం ఎత్తుక్కుంటుంటారు. ఆయన ఎప్పుడూ ఒక రూపాయి తీసుకోడు. అక్కడ కాకినాడలో ఉండి ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో మేనేజర్గా పనిచేసే ఆయన శ్రీమతి కూడా వ్యవసాయ శాఖలో పనిచేస్తూ ఉన్నది. ఏ రోజు రూపాయి తీసుకోకుండా ఎక్కడికి వెళ్ళినా స్లీపర్లోనే ట్రైన్లో ప్రయాణిస్తాడు. అంటే అంత గొప్ప పేరుంది ఆయనకి. అటువంటి వ్యక్తి గత 5 సంవత్సరాల్లో పదవులు ఆఫర్ చేసినా తీసుకోవాలా
సో అంతటి నిరాడంబరత. ఇప్పుడు ఈ రోజుల్లో ఎవరు కూడా కారు లేకుండా బయటికి కాలు పెట్టే పరిస్థితి ఉండదు.
ఎవరుండరు. అదే ఈ 15 సంవత్సరాలు ఆయన సంపాదించదలుచుకుంటే కోట్లు
అవును అవును.
బ్రహ్మాండంగా సంపాదించేవాడు. కానీ ఏ రోజు కూడా
చాలామంది మన స్వామీజీలు, జాతకాలు చెప్పే స్వామీజీలు సంపాదించారు, ఫామ్ హౌస్ స్వామీజీలు ఉన్నారు కదా.
వాళ్ళు అసలు ఫామ్ హౌస్ స్వామీజీలు చాలా ఉన్న ఈ సమయంలో ఒక ఆధ్యాత్మికవేత్తకి ఈ స్టూడెంట్ వాల్యూస్, వాళ్ళ నైతిక విలువలు తెలియచేయటం కోసం క్యాబినెట్ హోదా బ్రహ్మశ్రీ ఆయనకి ఇవ్వటం అనేది అందరూ ఆహ్వానిస్తున్నారు. ఎందుకంటే చాలా మంచి పరిణామం. ఆయన కూడా దీన్ని పవిత్రంగా భావిస్తాను ఈ యొక్క పదవిని అని అన్నాడు. అదే సమయంలో తల్లిదండ్రుల యొక్క పిల్లల పట్ల తల్లిదండ్రుల యొక్క ఇది సరిగ్గా లేదు. అదే సమయంలో వాళ్ళకి నైతిక విలువలతో పాటు హిందూ సనాతన సంప్రదాయం, హిందూ మత ధర్మం, దాని ఆ విలువలు తెలియజేయడానికి నేను ఎప్పుడు కూడా ఉంటానని చెప్పి అనటం, ఆయనకు ఆర్డర్స్ వచ్చిన రాగానే ఆయన తీసుకుంటాను ఆ బాధ్యతను అనటం మంచి ఆహ్వానించదగ్గ పరిణామం. ఎందుకంటే ఇటువంటి వాళ్ళు ఈ రోజుల్లో ఉండరు.
ఏంటి ఆయన ప్లానింగ్ ఏంటి? నేను ఆర్డర్స్ రాగానే నా కార్యాచరణని అనౌన్స్ చేస్తాను అన్నారు, ఏమై ఉండొచ్చు?
సార్, ఇప్పటి వరకు కూడా స్టూడెంట్స్లో పెడదారి పడుతున్నారు. 7వ తరగతి 8వ తరగతి వాడు కూడా గంజాయికి అలవాటు పడుతున్నారు, డ్రగ్స్కి అడ్డాగా అయిపోతున్నారు. వాళ్ళ ముందు మన దేశం, మన సంస్కృతి, మన సంప్రదాయం వాళ్ళలో తెలియజేయాలి. మన దేశం కోసం ప్రాణాలు అర్పించిన ఎంతోమంది త్యాగదనులు ఉంటారు స్వాతంత్ర సమరంలో, వాళ్ళు తెలియజేయటం. మనం భగవద్గీత ఏం చెప్తుంది, రామాయణం ఏం చెప్తుంది, వేదాలు ఉపనిషత్తులు ఏం చెప్తున్నాయి, ఇవన్నీ కూడా వాళ్ళకి తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఇది తెలుసుకోకపోబట్టే ఇటువంటి వెస్టర్నైజేషన్లో వెళ్ళిపోతున్నారు పిల్లలు. ముందు మనం మన తల్లిదండ్రులు ఏంటి, మనం ఏ సంస్కృతిని వచ్చాం, ఇతర దేశాలు కూడా మన సంస్కృతి పట్ల ఎంత ఆకర్షించులయ్యి ఈ సంస్కృతిలో భాగమైపోయి ఇక్కడ పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారంటే మనం ఎందుకు మర్చిపోతున్నాం? ముందు బేసిక్ ఇది ఏంటంటే పిల్లల పరివర్తన, వాళ్ళ మార్పు. ఎందుకంటే ఆయన బోధనలు చిన్న స్కూల్ పిల్లల కానించి, కాలేజ్ స్టూడెంట్స్ కానించి, యూనివర్సిటీతో పాటు పెద్దలు రిటైర్ అయిన ఉద్యోగులతో పాటు అందరూ కూడా విశేషంగా ఆకర్షించబడతాయి. ఎందుకంటే ఆయన ఏ స్వార్థం లేకుండా చెప్తున్నాడు, ఎవరికి తెలియని చెప్తున్నాడు, ఒక మంచి సమాజం కోసం ఆయన పరితపిస్తున్నాడు. మరి ఆయన డెఫినెట్గా స్కూల్ లెవెల్లో, కాలేజీ లెవెల్లో, యూనివర్సిటీ లెవెల్లో పిల్లలకి ఏదైతే బేసిక్గా ఏం నేర్చుకోవాలి, ముందు క్రమశిక్షణ నేర్చుకోవాలి. మన దేశం ఏంటి, మన సంస్కృతి ఏంటి, మన ఇతిహాసాలు ఏం చెప్తున్నాయి, ఉపనిషత్తులు ఏం చెప్తున్నాయి, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం మనం ఎప్పుడో చదువుకున్నాయి, అవి ఇప్పటికీ మనకు తెలుసు. ఈ వేదాలు ఎక్కడో తెలియాల్సిన అవసరం లేదు. ఇతర దేశాలు కూడా మన ఉపనిషత్తులు మన వేదాలు అనుసరించే ఈ సమయంలో
కానీ అంటే ఇప్పుడు ఈ సలహాదారు అనేటువంటి ఒక పదవి వలన ఆయన చేయబోయేటువంటి కార్యక్రమాలు ఎలా ఉండొచ్చు? ప్రభుత్వం ఆయన కేవలం ఆయన సలహాలు తీసుకోవడం ద్వారా ప్రభుత్వం కార్యక్రమాలు నిర్వహిస్తుందా, లేదంటే ఆయన కూడా కార్యక్రమాల్లో భాగస్వామి అయ్యేటువంటి అవకాశం ఉంటుంది?
డెఫినెట్గా ఉంటుందండి. ఎందుకంటే ముఖ్యంగా యూనివర్సిటీస్ గత మనం చూసాం 16 యూనివర్సిటీల్లో గత 5 సంవత్సరాల్లో పార్టీ కార్యాలయాలుగా మారిపోయినాయి. విద్యని రాజకీయాలు చేశారు, వాళ్ళ విలువలు లేవు. విలువలు విశ్వసనీయత అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మరీ రాజకీయాలు చేసేసి విద్యాలయాలు, విశ్వవిద్యాలయం అంటే అదే విశ్వవిద్యాలయం నుంచి మనం కూడా చదువుకొని బయటకు వచ్చాం. సమాజంలో మంచి పౌరులుగా ఉండాలంటే ఎప్పుడు నైతిక విలువలు తెలుసుకున్నప్పుడే. అది రాజకీయాలకే కాదు కదా, అడ్డాగా ఇది కాదు కదా. విశ్వవిద్యాలయాలు మంచి విద్య బోధించే ప్రొఫెసర్స్ ఉంటారు. అక్కడి నుంచే ఆల్ యూనివర్సిటీస్కి ఈయన యొక్క ఉపన్యాసాలు కావచ్చు, స్కూల్స్లో కాలేజీలు కావచ్చు, ఒక కరికులం, ఒక పాఠ్యాంశంగా ఈయన్ని ఎంచుకునే అవకాశం ఉంది ప్రభుత్వం తరపున అన్ని కార్యక్రమాల్లో. ముఖ్యంగా తెలుగు భాష, తెలుగు ఉచ్చారణ, తెలుగు భాష కోసం అమరులైన ఎంతోమంది త్యాగదనులు ఉన్నారు. వాళ్ళను గుర్తించుకుంటా మన అన్నీ కూడా ఈ యొక్క నైతిక విలువలు లేకపోతే చెడదో చెడుదోవలో పట్టే అవకాశం ఉంది. ముందు విద్యార్థి ఉన్నతమైన విద్య దొంగిలించలేనిది ఏంటి సార్ కేశవ్ గారు? విద్య ఒకటే.
అవును అవును అవును.
ఆ విద్యను సరైన మార్గంలో చేసుకుంటా మన సంస్కృతి సాంప్రదాయాన్ని గౌరవించుకుంటా హిందూ సనాతన సాంప్రదాయాన్ని కనుక మంచి దోవలో పెడితే రాష్ట్రం బాగుంటుంది, వాళ్ళ కుటుంబాలు బాగుంటాయి, అందరూ బాగుంటారు. ఆ విధంగా ఒక సిస్టమేటిక్గా ఈయన క్యాబినెట్ హోదాని ఉపయోగించుకుంటాడని అందరూ అనుకుంటున్నారు.
రైట్ రైట్, thank అంతే.
అంతే కదా సార్?
Right, thank you Chandra Srinivas. ఇది చాగంటి కోటేశ్వరరావు గారు ఒక నిర్ణయం తీసుకోవడానికి ప్రధానమైనటువంటిది ఆయనకి ఇచ్చినటువంటి బాధ్యత ప్రస్తుత తరాలని, అంటే విద్యార్థి తరాలని తీర్చిదిద్దేటువంటి బాధ్యత. కాబట్టి భవిష్యత్తు బాగుండాలంటే విద్యార్థుల్లో సాంస్కృతిక వికాసంతో పాటు నైతిక విలువలు, నడవడికలో ఉన్నటువంటి ఔన్నత్యాన్ని గుర్తించేటువంటి స్థితి రావాలి. కాబట్టి మన సంస్కృతి ఏం చెప్పింది, దాని ద్వారా ఇప్పుడున్నటువంటి ప్రపంచానికి మనం ఏం చేయాలనేటువంటి విషయాలను బోధించడానికి ఒక ముఖ్యమైనటువంటి వేదిక కాబోతుంది. అందుకే చాగంటి కోటేశ్వరరావు గారు ఈ బాధ్యత తీసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నారు. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో స్కూళ్ళలో కానీ యూనివర్సిటీలో కానీ ఆయన ప్రసంగాలతో పాటు కరిక్యులంలో కూడా దీనికి సంబంధించినటువంటి నైతిక నియమావళికి సంబంధించినటువంటి అంశాలని పొందుపరిచే అవకాశాలు ఉన్నాయని చంద్ర శ్రీనివాస్ గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.